అయితే నా మనసులో ఏముందో చెప్పగలరా సార్ మీరు మీ పేరు నిర్మల శాంతి రేకండి అందంగా ఉంటుందని నీకు జనసి ఆ విషయం నువ్వు కల్పన చెప్పాను నేను మేడం చెప్పాను కదా నేను చెప్తాను పావు బాజీ వెజ్ బర్గర్ అందరికీ అవే తీసుకోవాలి ఈవేళ మీరు పావు బాజీ వెజ్ బర్గర్ అందరికీ ఇప్పిద్దాం అనుకుంటారు కదా చూడండి జీవితంలో ఒకసారి కలిసిన వాళ్ళని మళ్ళీ కలుసుకోవడం నాకు ఇష్టం ఉండదు అని చెప్పాను అయినా తలుచుకున్నాను ఇక్కడి నుంచి నన్ను అస్సలు తలుచుకోవద్దు నేను బాయ్